అజ్ఞానము, అవివేకము, రాగద్వేషాలు, హరిషడ్వర్గాలు, అష్టమదాలతో కూడుకున్నటువంటి నన్ను ఇంతటి గురువు గారి దగ్గరకు వచ్చిన తరువాత నాలో ఉన్నటువంటివన్నీ ఆ ముద్దులో ఉన్నటువంటి గుజ్జులలో తీసిస్తే ఎలాగైతే అది ఖాళీ అయిపోయిందో, మద్దులుగా తయారైపోయిందో, అలాగే ఇందులో ఉన్నటువంటి గుణాలన్నీ తీసి జ్ఞానము అంతా బోధించి ఒక జ్ఞానిగా తయారు చేశారు గురువు గారు. అప్పుడు ఏమైంది? బొద్దులు నైనను దొలుతురు, బొద్దులు బద్ధత్వం అడవి పాలు చేతురు. మీ వద్దకు వచ్చిన కానీ స్వామి, మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాలో ఉన్న బద్దులన్నీ కూడా మీరు తీసేసి సంసారమనే బంధానికి బద్ధత్వంగా ఉన్నటువంటి నన్ను ఇక్కడ నుండి విముక్తి చేశారు. కాబట్టి మీ యొక్క వార్తలు ఎక్కడ పెద్దల ద్వారాగా మీ ప్రసిద్ధి ఇనివస్తే దిద్దుడినే వట్టి బుద్ధిహీనుడు నన్న, నేను ఒక బుద్ధిహీనుడును, నన్ను తీర్చిదిద్దినటువంటి స్వామి అని మీరు ఆ యొక్క గురువు గారిని పొగిడి ఆ శిష్యుడు తర్వాత ఇంకేమంటున్నారు? ఈ నేను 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 అనేటటువంటి ఎరుక ఎలాగొచ్చింది, ఇది లేనిది. ఎందుకని ఈ నేననేటటువంటిది ఎలాగొస్తుంది అనేది ఎవరికి తెలవదు, అదే మాయ. శరీరం అంటే తల్లిదండ్రులు సృష్టిస్తున్నారు, కానీ అందులో వచ్చినటువంటి నేననే తెలివి మటుకి అది ఎవరు తీసుకురాలే, దానికదే ప్రవేశిస్తుంది. కాబట్టి దాన్ని కృష్ణ ప్రభువులు వారు చక్కగా మనకు కందార్థాల రూపంగా ఎన్నో రకాలుగా చెప్పారు. ఎరుకోద్భవమెట్లన్నను సరళంబగు నారికేల సలిలము భంగిన్ ఎరుకెట్లు పోవు నన్నను కరిమృంగిన వెలగ పండు కరణీగా నెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు పరిపూర్ణమున్నది ఎరుక తానెరిగితే ఎరుకే మ్రగ్గును భస్మాసురుడు మ్రగ్గిన నాటి కరణిగా నెరుగు తిరిగి రాని కరణింకోటెరుగు. ఎరుకోద్భవం ఎట్లన్నను సరళంబము నారికేల సలిలము పంగిన్. ఈ నేననే ఎరుక తెలివ ఎలాగొచ్చింది అంటే కొబ్బరికాయలోకి నీళ్లు ఎవ్వరూ పోయలేదు, అది తనంతల తానే ఆ నీళ్ళు ఎలాగ తయారైపోయినాయో సరళంబగు నారికేల సలిలము పంగిన్. ఈ ఎరుకెట్లు పోవునన్నను, మరి ఇది వచ్చింది సరే అలాగ నీళ్ళలాగా, మరి ఇది ఎలాగ పోతుంది అంటే కరిమృంగిన వెలగపండు కరణిగా నెరుగు. ఏనుగు తిన్నటువంటి ఎలగపండు చక్కగా తినేటప్పుడు గుంజు రూపంగానే తింటుంది, తిన్న తర్వాత అది మలము ద్వారా విడిచిపెట్టేటప్పుడు డొక్క రూపంగానే విడిచిపెట్టేస్తుంది. అది తినేటప్పుడు కాయలాగే ఉంది, విడిచిపెట్టేటప్పుడు కాయలాగే ఉంది. కానీ అందులో ఉన్నటువంటి సూక్ష్మము ఆ ఏనుగుకే తెలుసు. అందులో జఠరాగ్ని ఆ ఏనుగులు అలాగ పనిచేస్తుంది. కాబట్టి అలాగ గురువు గారి దగ్గరికి వెళ్ళేటప్పటికి అన్నిటితో వెళ్ళాడు శిష్యుడు, అజ్ఞానం అంధకారం అవివేకంతో. వచ్చేటప్పుడు ఖాళీ కుండ అయిపోయాడు. అయిపోయిన తర్వాత ఎలాగ మ్రగ్గింది అది? భస్మాసురుడు మ్రగ్గిన నాటి భస్మాసురుడు, నేను ఒక్క నిమిషం, భస్మాసురుడుకు నమశివాయ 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 అనేటటువంటి మంత్రం జపించి శివుడికి ప్రత్యక్షం చేసుకున్నాడట. నాయన, ఇంత కష్టపడి నువ్వు వరము నన్ను ప్రార్థించావు కాబట్టి నువ్వేం కోరుకుంటావో కోరుకో నాయన, నీకు ఏం వరం కావాలి అంటే, నేను నా హస్తం ఎవరి మస్తకం మీద వేస్తే వాళ్ళే భస్మైపోవాలి, నేను మటుకు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకున్నాడట. అదేమిటి నాయన, ఇది సృష్టికి విరుద్ధము, పుట్టిన ప్రతి మనిషి చచ్చిపోవాలి సరే, కానీ నీ హస్తం వేస్తే చచ్చిపోతే ఇంక లోకం ఎక్కడ నిలబడుతుంది? అది కాదు ఇంకేదన్నా కోరుకంటే, లేదు నాకు అన్ని వరములు ఉన్నాయి కానీ నాకు అదే కావాలన్నాడట. ఇక వీడితో పడలేనని చెప్పి ఈయన ఏం చేస్తాడు, ఇచ్చేసానులా కానీ ఇచ్చానన్నాడట. ఇచ్చానంటే మరి ఇది నిజమా అబద్ధమా, నువ్వు సందేహంతో ఇచ్చావు, మరి నాకు ఇది తీరాలంటే ఏం చేయాలి, నీ మస్తకం మీద నా హస్తం వేస్తానన్నాడు. వేస్తానంటే ఇక ఏం చేశాడు, ఇక ఈశ్వరుడు ముందు పరిగెడుతున్నాడు, వెనకాల ఈ భస్మాసురుడు పరిగెడుతున్నాడు. ఎందుకని, ఒరి ఆగవరోరి ఆగవోరి శివశివ అంటే నేను ఆగనోరి ఆగనోరి భస్మ దొంగ, నేను ఇచ్చేసి నీతో బాధలు పడుతున్నానని నీకు వెనకాల ఇద్దరు పరిగెడుతున్నారట. అలాగా ఆ భస్మాసురుడు వద్ద మ్రగ్గిపోమని చెప్పారు. నాకు ఇచ్చిన టైం పూర్తి అయిపోయింది, ఇంక చెప్పడానికి కూడా పూర్తి చేయడానికి అవకాశం లేదు. జై సద్గురు ప్రేమ మహారాజుకి జై.